ప్రియ స్నేహితులారా, ఆదివార వేదవాక్యం వేదికకు స్వాగతం. నేటి రోజున మనం క్రీస్తు బాప్తిస్మ ఉత్సవాన్ని కొనియాడుతున్నాం. జీవన ప్రయాసలు, బాప్తిస్మ ప్రమాణాలు, విశ్వాస ప్రయాణాలు. ఒకసారి ఒక వేదాంత శాస్త్ర అధ్యాపకుడు గురు విద్యార్థులకు థియాలజీ బోధిస్తూ, వేదాంత శాస్త్రం బోధిస్తూ క్రిస్మస్ సెలవులకు ముందు పరీక్ష పెట్టాడు. ఆ పరీక్షకు విద్యార్థులందరూ, గురు విద్యార్థులందరూ అధ్యాపకుని కార్యాలయమునకు, ఆఫీసునకు వెళ్ళి పరీక్ష హాజరవ్వాల్సిన పరిస్థితి. అందరూ వెళ్తున్నారు, క్వశ్చన్స్ అడిగినప్పుడు, ప్రశ్నలు అడిగినప్పుడు సమాధానాలు చెప్తున్నారు. ఒక గురు విద్యార్థి తన పరీక్ష ముగిసిన తర్వాత అధ్యాపకుని కార్యాలయంలో, ఆఫీస్లో చూస్తూ, ఆ అధ్యాపకుడు ఎక్కడ నుంచి డాక్టరేట్ పట్టాన్ని పొందాడు థియాలజీలో, వేదాంత శాస్త్రంలో అని చుట్టూ కలయ చూశాడు. కానీ ఎక్కడా కనిపించలేదు. కానీ పైన మాత్రం గోడ పైన ఒక చిన్న ఒక చిన్న ఫ్రేమ్ నందు ఏదో గమనించాడు ఆ వ్యక్తి, ఆ గురు విద్యార్థి. అధ్యాపకుని అడిగినప్పుడు అదేమిటనగా, అది నా జ్ఞానస్నానము ధృవీకరణ పత్రము, జ్ఞానస్నానం పొందిన సర్టిఫికెట్ అని, నేను నీకు విశ్వాసాన్ని బోధించుటకు అదే ప్రథమ ప్రథమ అర్హత, మిగతావన్నీ నేను చదివిన చదువులన్నీ తర్వాత అంటూ ఆ అధ్యాపకుడు ఆ గురు విద్యార్థికి విశ్వాసం బోధించాలంటే మొట్టమొదటి మెట్టు జ్ఞానస్నానాన్ని స్వీకరించటం, యేసును రక్షకునిగా మన హృదయాల్లోకి ఆహ్వానించటం. నేటి రోజున మన జీవన ప్రయాసలతో కొట్టుమిట్టాడుతూ ఉండగా మన బప్తిస్మ ప్రమాణాలను, విశ్వాస ప్రయాణాన్ని ఎలా కొనసాగిస్తున్నాం? బప్తిస్మం స్వీకరించినప్పుడు తల్లిదండ్రులు, జ్ఞాన తల్లిదండ్రులు పలు ప్రశ్నలను బిడ్డలకు బదులుగా సమాధానమిస్తూ విశ్వాస పథంలో క్రీస్తు మార్గములు నడిపెదమని గురువునకు మాట ఇస్తుంటారు. మరి ఆ విశ్వాస ప్రమాణాలను మన జీవన ప్రయాసలందు, ఆ జ్ఞానస్నాన ప్రమాణాలను విశ్వాస ప్రయాణమునందు ప్రతిరోజు నిర్వహిస్తున్నామా, జీవిస్తున్నామా అనేది ప్రశ్న. ఎందుకనగా జ్ఞానస్నానం ద్వారా మనం ఆశీర్వాదం జీవితంలోనికి ప్రవేశిస్తున్నాం. మిగతా దివ్య సంస్కారాలన్నిటికీ మార్గము, తొలి ద్వారము మనం స్వీకరించే జ్ఞానస్నానము.
మరి జ్ఞానస్నానం ద్వారా మనందరం విశ్వాసాన్ని జీవించే, బోధించే అర్హతను పొంది ఉన్నాం. వేదశాస్త్రం, తత్వశాస్త్రం చదివామా అనేది పక్కన పెడితే, నీవు నేను మనందరం కూడా వ్యక్తులుగా, సంఘాలుగా ఈ యొక్క అర్హతను జ్ఞానస్నానం ద్వారా పొంది ఉన్నాం. ఆ అర్హతకు తగ్గట్టు జీవిస్తున్నామా? జ్ఞానస్నాన ప్రమాణాలను పొంది మన హృదయాలలో, వాటిని మన వ్యక్తిగత జీవితాలలో, సంఘ జీవితంలో ప్రస్ఫుటం చేస్తున్నామా? అదే విషయాన్ని మొదటి పఠనంలో యెషయా ప్రవక్త చెప్తూ మెస్సయ్య రాజ్యం గురించి, ఆ మెస్సయ్య ఆత్మతో నింపబడిన వాడై ఆయన నిర్మించనున్న, ప్రారంభించనున్న దైవ రాజ్యాన్ని భాగం పొందుకోవాలంటే మనం జ్ఞానస్నానం స్వీకరించాలి. ఆ తొలి మెట్టు, ఆ తొలి అడుగును మనం స్వీకరించాలి. ఆ అడుగును వేయాలి. అప్పుడే క్రీస్తు మెస్సయ్య నిర్మించిన ఆ దైవరాజ్యంలో భాగస్వాములమవుతాం. రెండో పట్టణంలో తీతుకు రాసిన లేఖలో ఈ యొక్క బాప్తిస్మం యొక్క తీరుతెన్నులు మనకు ప్రదర్శితం చేస్తూ ఈ యొక్క జ్ఞాన స్నానం ద్వారా మనం ఒక నూతన జీవాన్ని, నూతన జీవితాన్ని స్వాగతించాలని, తద్వారా జీవన ప్రయాసలందు జ్ఞానస్నాన ప్రమాణాలను, విశ్వాస ప్రయాణాన్ని మనం మరచిపోకుండా మనం క్రీస్తు నాథుని యందు మనం మనసులను లగ్గం చేసి జీవించాలని మనకు బోధిస్తున్నాయి. తద్వారా మనం క్రీస్తు నిర్మించిన రాజ్యంలో వారసులమయ్యేదమని, పాలు పంచుకునేదమని మనం తెలుసుకుంటున్నాం. సువిశేషపట్నంలో బాప్తిస్మ యోహాను జనసమూహములకు బోధిస్తూ, నేను మీకు నీటితో జ్ఞానస్నానం ఇస్తున్నాను, కానీ నా తరువాత రానున్న మెస్సయ అనడి క్రీస్తు అగ్నితోనూ పవిత్రాత్మతోనూ మీకు జ్ఞానస్నానము ఇచ్చువాడు అని బోధిస్తూ ఆ మెస్సయ రాజ్యానికి పునాది వేస్తున్నాడు, ప్రజలను సంసిద్ధులను చేస్తున్నాడు. మరి క్రీస్తు జ్ఞానస్నాన ఉత్సవాన్ని కొనియాడుతూ మనం ఈరోజు మనం స్వీకరించిన జ్ఞానస్నానం ద్వారా పొందిన ఆ అర్హతను, ఆ అంతస్తును నిండుగా జీవిస్తున్నామా? ఆ ప్రమాణాలను పుణికిపుచ్చుకొని మనం వ్యక్తిగత జీవితాలలో జీవిస్తున్నామనేది ప్రశ్న. జీవన ప్రయాసలందు బాప్తిస్మ ప్రమాణాలను, విశ్వాస ప్రయాణాన్ని నిరవధికంగా కొనసాగిస్తున్నామా అని ఆలోచిద్దాం. ఎందుకనగా నీకు నాకు మనందరికీ విశ్వాసాన్ని జీవించే, విశ్వాసాన్ని బోధించే అర్హత మనం పొందిన జ్ఞానస్నానం ద్వారా ఇవ్వబడింది. మరి క్రీస్తు జ్ఞానస్నానం ఉత్సవం రోజున మన జీవన ప్రయాసలందు బాప్తిస్మ ప్రమాణాలను, విశ్వాస ప్రయాణాన్ని నిరవధికంగా కొనసాగించటానికి కావలసిన శక్తిని తండ్రి దేవుని అర్థిద్దాం, ప్రార్థిద్దాం. గురుశ్రీ ప్రవీణ్ లక్కిశెట్టి. ఆమెన్.